Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం హయత్ నగర్ లో ఉన్నాము. విజయవాడ హైవే కి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉన్నాం. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ వచ్చింది. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుందండి. ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్ టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో త్రీ బిహెచ్కే ఉన్నాయి. ఒక ఫ్లోర్ కి టూ ఫ్లాట్ చొప్పున ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి నార్త్ ఫేసింగ్ ఉంటుందండి. ఇందులో మనకి కంప్లీట్ వుడ్ వర్క్ ఉంటుంది. మనకి మామూలు వుడ్ కాకుండా ఆక్రలిక్ వుడ్ ఇస్తున్నారండి. అది చాలా బాగుంటుంది. చూస్తే మీకే అర్థం అవుతుంది, నేను చూపిస్తాను. అలాగే కంప్లీట్ ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే మనకి వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారండి. మనకి ఈ లేఅవుట్ లోనే అన్ని కూడా fifty feet roads, forty feet roads ఉంటాయి. అలాగే మనకి అపార్ట్మెంట్ ముందు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. అలాగే ఇందులో చాలా వరకు ఫ్లాట్స్ సేల్ అయిపోయినాయి. ఓన్లీ త్రీ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ ఫ్లాట్స్ అన్ని కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మీకు స్క్రీన్ పైన సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాను చూడండి. చాలా మంది అడుగుతున్నారు కదా రేరా ఉంటే నెంబర్ పెట్టండి అని, అందుకే మీకు సర్టిఫికేట్ ఇస్తున్నాను చూడండి. ఇందులో మనకి ఓన్లీ త్రీ ఫ్లాట్స్ అని చెప్పాను కదా, టూ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి, వన్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉందండి. ఇందులో మీకు ఒక ఫ్లాట్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము, నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం.
ఈ అపార్ట్మెంట్ ముందు ఫార్టీ ఫీట్ రోడ్ ఉందని చెప్పాను కదా, ఈ సీసీ రోడ్ కూడా ఈ బిల్డర్ వేస్తున్నారు. దీన్ని బట్టే మనకు అర్థం అవుతుంది వీళ్ళు వర్క్ విషయంలో ఎంత డెడికేటెడ్ గా ఉంటారని. ఇలా స్ట్రైట్ గా హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే విజయవాడ హైవే కనెక్ట్ అవుతుంది. హైవే వరకు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. చూశారు కదా, బిల్డింగ్ ఎలివేషన్ డిజైన్ కూడా చాలా బాగా చేశారు. ఇండివిజువల్ బోర్ ఉంది, దాంతో పాటు మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. రెండు సంపులు ఇచ్చారు. ఒకటి thirty five thousand litre capacity, ఇంకొకటి ట్వంటీ థౌసండ్ లీటర్ కెపాసిటీ సంపులు ఉన్నాయి. ఇవి గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. బిల్డింగ్ పైన thirty five thousand litre capacity water tank ఉంది.
ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ప్రతి ఫ్లాట్ కూడా కార్ పార్కింగ్ ఉంది. అలాగే మనకి విజిటర్స్ కోసం కూడా ఇంకా త్రీ కార్స్ పార్కింగ్ ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి పవర్ బ్యాకప్ వస్తుందండి. పక్కన మనకి లిఫ్ట్ ఉంది, చూపిస్తాను రండి. ఒకటి ఎగ్జిట్ గేట్, ఒకటి ఎంట్రీ గేట్ అండి. రెండు గేట్లు ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వాచ్మెన్ రూమ్. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి six members capacity lift. Steps మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఒకసారి స్టెప్స్ చూడండి, చాలా స్లోప్ ఉన్నాయి. ఎప్పుడైనా మనకి లిఫ్ట్ ఖరాబ్ అయినా స్టెప్స్ పైన వెళ్ళొచ్చండి చాలా ఈజీగా. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి ఒక ఫ్లాట్ చూపిస్తాను. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. కారిడార్ వచ్చేసి మనకి ఎయిట్ ఫీట్ ఇచ్చారు. ఇందులో మనకి అన్ని సేల్ అయిపోయినాయండి. ఓన్లీ త్రీ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తానండి. చెప్పుకుంటూ మిగతా డీటెయిల్స్ అన్ని చూపిస్తాను. ఇప్పుడు మనం ఈస్ట్ ఫ్లాట్ చూద్దామండి. వీళ్ళకి ఏంటంటే ఇదంతా స్పేస్ అంతా వీళ్ళే యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇండివిజువల్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. చూడండి చాలా స్పేస్ ఉంది. ఇదంతా వీళ్ళే యూజ్ చేసుకోవచ్చు. రండి లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూపిస్తాను. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్. చూడండి చాలా స్టాండర్డ్ ఇచ్చారు. చూడడానికి కూడా చాలా బాగుంది, అంతే స్టాండర్డ్ ఉంది.
ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, మనకి టూ బై ఫోర్ సైజ్ ఇచ్చారండి. టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. హాల్ లో మనకి టూ విండోస్ వచ్చాయి. యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. మనకి సేఫ్టీ గ్రిల్స్ అలాగే నెట్ కూడా ఇచ్చారు. ఫ్రేమ్ అయితే మనకి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది టీవీ యూనిట్ అండి. చూడండి, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. కింద మనకి ర్యాక్స్ ఇచ్చారు. చూడండి, ర్యాక్స్ ఇచ్చారు. మనకి ఫ్లాట్ మొత్తం కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఉంటుంది. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ చేశారు. సింపుల్ గా చాలా బాగా అనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి క్రాకరీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఒకసారి వాల్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. మనకి పూజ రూమ్ వచ్చేసి ఇక్కడ వుడ్ వర్క్ వస్తుందండి. స్పేస్ ఇచ్చారు ఇక్కడ. ఒకవేళ మీకు ఇక్కడ కావాలంటే ఇక్కడ చేసిస్తారండి, లేదు అంటే అక్కడ చేసిస్తారు మీకు. ఒకవేళ ఇక్కడ కావాలంటే ఇక్కడ చేసిస్తారు, మీ ఆప్షన్ అండి. ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తారు పూజ రూమ్ అయితే. ఇది డైనింగ్ ప్లేస్. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ కూడా మనకి చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇందులో త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. కిందనే ర్యాక్స్ వచ్చాయి. చూడండి, కంప్లీట్ గా వుడ్ వర్క్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి డోర్ వస్తుంది అండి, వాష్ ఏరియాకి సంబంధించిన డోర్ వస్తుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది త్రీ బిహెచ్కే కాబట్టి మీకు ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూపిస్తాను రండి. చూడండి, ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా విండో వచ్చింది, చాలా పెద్ద విండో ఇచ్చారు. అన్ని రూమ్లలో మనకి వాల్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. వాల్ పెయింట్ అయితే చూడండి, ఇక్కడ ఫ్లవర్ లాగా ఎంత బాగా చేశారో, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ చేశారు. మధ్యలో వుడ్ కలర్ తో చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇందులో మనకి ఇక్కడ వుడ్ వర్క్ వస్తుందండి, మీకు చూపిస్తాను. పక్కన సెకండ్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ కామన్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, చాలా బ్రాండెడ్ టైల్స్ ఇచ్చారు. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. మనకి ఇందులో లైట్స్ వస్తాయండి. లైట్స్ కంప్లీట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఈ వాల్ కి వచ్చేసి మనకి వుడ్ వర్క్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి డిజైన్ ఇస్తారండి. ఇందులో అటాచ్ వాష్రూమ్. మనకి అన్ని వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయండి. చూడండి చూడండి చాలా స్పేసెస్ ఉన్నాయి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. మనకి బెడ్రూమ్లలో వుడ్ వర్క్ ఎలా వస్తుందో మీకు క్లిప్ ఇస్తాను చూడండి. ఇప్పుడైతే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. మనకి అన్ని బెడ్రూమ్లలో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా వాల్ డిజైన్ చేశారండి, ఫ్లవర్ లాగా. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే వుడ్ కలర్ ఇచ్చారు. నేను చెప్పాను కదా, లైట్స్ కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్. అన్ని వాష్రూమ్ లో అయితే చాలా స్పేసెస్ వచ్చాయి.
మనకి టూ బెడ్రూమ్స్ వల్ల అటాచ్ వాష్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్ వచ్చిందండి. ఇందులో కూడా మనకి కంప్లీట్ వుడ్ వర్క్ చేసిస్తారు. మనకి అన్ని బెడ్రూమ్లలో ఒక వాల్ కి వచ్చేసి వాల్ డిజైన్ వస్తుంది, ఇంకొక సైడ్ వుడ్ వర్క్ వస్తుందండి. త్రీ బెడ్రూమ్లలో కలిపి ఒక బెడ్ ఇస్తారండి, అది కూడా మీకు క్లిప్ చూపిస్తాను. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూద్దాం. ఇక్కడ ఏరియా అయితే చాలా డెవలప్ అయింది, మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళే లోపు వుడ్ వర్క్ ఎలా వస్తుందో క్లిప్ ఇస్తానండి, చూసేయండి. అప్పటి వరకు మనం పైకి వెళ్దాం. ఒకసారి చుట్టూ అండి చాలా డెవలప్ అయింది, మొత్తం కూడా చూడండి చాలా డెవలప్ అయింది. మనకి విజయవాడ హైవే కూడా అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఉంటుంది, చాలా దగ్గర అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. అలాగే మనకి హయత్ నగర్ బస్ స్టాప్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్. మనం లాస్ట్ టైం ఇక్కడ ఒక అపార్ట్మెంట్ చేసామండి, చాలా రెస్పాన్స్ వచ్చింది. అది కూడా ఫుల్లీ ఫర్నిచర్ తో ఉంది, అది చాలా రెస్పాన్స్ వచ్చింది. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగుందండి. వీళ్ళు వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. అలాగే ప్రతి మెటీరియల్ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారండి.
ఇక ప్రైస్ చూసుకున్నట్లయితే సెవెంటీ సిక్స్ లాక్స్ అండి, ఇంక్లూడింగ్ ఆల్ అమెనిటీస్.
ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే విజయవాడ హైవేకి అయితే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అలాగే హయత్ నగర్ బస్ స్టాప్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయి. జీ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. చైతన్య స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి నారాయణ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయండి. హయత్ నగర్ అంటే అందరూ తెలిసిన విషయం అండి, చాలా డెవలప్ అయింది. అలాగే మనకి దగ్గరలో ఉన్న shopping malls, super markets, hospitals అయితే మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి.
ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది.
అలాగే మనకి రామోజీ ఫిలిం సిటీ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఎయిర్పోర్ట్ కి అయితే ఓన్లీ థర్టీ మినిట్స్ వెళ్ళొచ్చు. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. ఇందులో చాలా వరకు ఫ్లాట్స్ సేల్ అయిపోయినాయండి. ఓన్లీ త్రీ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను ఎమ్యూనిటీస్ అని చెప్పాను కదా, ఇందులో ఏమేమి ఎమ్యూనిటీస్ ఇప్పుడు నేను చెప్తాను. ప్రతి ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అందరికీ కలిపి త్రీ గెస్ట్ పార్కింగ్ వస్తుందండి, అందరూ యూజ్ చేసుకోవచ్చు. అలాగే లిఫ్ట్ వస్తుంది. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. అలాగే పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. Twenty four hours C C camera surveillance ఉంది. అలాగే సెక్యూరిటీ రూమ్ ఉంటుందండి. కంప్లీట్ గా ఫ్లాట్ మొత్తం వుడ్ వర్క్ ఇస్తున్నారండి. మూడు బెడ్రూమ్లలో మన కబోర్డ్స్ తో పాటు ఒక బెడ్ ఇస్తున్నారండి. అలాగే వెల్ డిజైన్ ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఇండివిజువల్ బోర్ ఉందండి. అలాగే మనకి మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పైన కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. మీరు డైరెక్ట్ వచ్చి ఫ్లాట్ చూసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.